ఈరోజు మనం పెద్దాపురంలో మరిడమ్మ అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్దాం. జాతర మొదలైనప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అనుకుంటున్నా, కానీ కుదరట్లేదు. మనం వెళ్దాం అనుకున్నా అమ్మవారి అనుగ్రహం లేకుంటే రాలేం కదా. నాకు ఇప్పటికే అనుగ్రహం కలిగినట్టుంది, ఈ టెంపుల్కి అయితే వచ్చాను. ప్రతి సంవత్సరం జ్యేష్ఠ మాసంలోని అమావాస్య నుండి ప్రారంభమై ఆషాఢ మాసంలోని అమావాస్య వరకు 37 రోజుల పాటు ఎంతో వైభవంగా జరుగుతుంది. రాష్ట్రం నలుమూల నుంచి మరిడమ్మ అమ్మవారి దర్శనం కోసం ఎంతోమంది భక్తులు వస్తారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఇంతకుముందే ఈ ఆలయం గురించి ప్రసంగించడం జరిగింది. ఇంత ప్రసిద్ధి చెందిన ఈ ఆలయానికి మీరు రావాలంటే ఇది తుని నుండి 17 కిలోమీటర్లకి అండ్ మండపేట నుండి 50 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరిడమ్మ అమ్మవారి దర్శనం నాకు చాలా బాగా జరిగింది. నేను వెళ్ళిన డేట్ అయితే జూలై 22, 2025. ఈ మంత్ ఎండ్ వరకు ఈ జాతర అయితే జరుగుతుంది. అంటే ఈ మంత్ 31 వరకు ఈ జాతర అయితే జరుగుతుంది. వెళ్ళే వాళ్ళు ఉంటే ఈ మంత్ ఎండింగ్ లోపు వెళ్ళండి, జాతర చూడడానికి ఉంటుంది. ఎంత ప్రసిద్ధి చెందిన అమ్మవారిని దర్శించుకోవాలంటే అదృష్టం ఉండాలి. మేమైతే మండపేట నుంచి బయలుదేరాం. అరౌండ్ 50 కిలోమీటర్స్ వచ్చింది. వెళ్ళే రూట్ అయితే చాలా బాగుంది అండ్ వెదర్ కూడా మాకు సహకరించింది. బాగా వర్షం కూడా రాలేదు అండ్ ఎండ కూడా లేదు. క్లైమేట్ అంతా కూల్గా ఉంది. ఈ టెంపుల్కి వెళ్ళే మార్గంలో మధ్యలో ఎన్నో సంవత్సరాల క్రితం నాటి మర్రి చెట్టు, ఆ చెట్టు కింద ఉన్న దుర్గమ్మని దర్శించుకుని అక్కడే ఉన్న మర్రి చెట్టు ఊడల్ని కాసేపు అలా ఊగుతూ అక్కడ ఎంజాయ్ చేసి కొన్ని పిక్స్ తీసుకుని ఇంకా అలా ఇంటికైతే బయలుదేరాం. ఈ చెట్టు అయితే మాత్రం చూడడానికి అట్రాక్టివ్గా, అక్కడ టెంపుల్ ఒకటి చాలా బాగుంది చూడడానికి అయితే. మీరు వచ్చినప్పుడు మిస్ అవ్వకండి. మీరు ఇంతకుముందు ఈ అమ్మవారిని దర్శించుకుని ఉంటే కామెంట్ చేయండి.